GlobeNews 24/7 వార్తలకు స్వాగతం. పెండింగ్లో ఉన్న 7200 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలి. సింగారి వెంకటేష్, నిర్మల్ జిల్లా అధ్యక్షులు. ఇంజనీరింగ్ డిగ్రీ, పీజీ, ఇంటర్ విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. ఈ సందర్భంగా పీడీఎస్యు నిర్మల్ జిల్లా అధ్యక్షులు సింగారి వెంకటేష్ మాట్లాడుతూ, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వలన విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు వారి మేనిఫెస్టోలో విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తామని, విద్యార్థులకు అండగా దండగా ఉన్నామని చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలు గడుస్తున్న విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ గురించి కనీసం మాట్లాడే పరిస్థితి లేదని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థుల గురించి చూసి చూడనట్లు వివరించడం మూలంగా విద్యార్థులు, యువకులు కలిసి బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. నేడు అదే విధానాలు కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా విద్యార్థి యువకులు కలిసి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్పే పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. విద్యార్థులకు రావాల్సినటువంటి 7200 కోట్ల రూపాయలను విడుదల చేయకుండా అందాల పోటీలకు 200 కోట్లు ఖర్చు పెట్టడానికి నిధులు ఎక్కడి నుంచి వచ్చాయని వారు ప్రశ్నించారు. వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమ ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మరోపక్క ప్రైవేటు పాఠశాలలపై ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని, కనీస సౌకర్యాలు లేకుండా నడుపుతున్న ప్రైవేటు పాఠశాలల పర్మిషన్ రద్దు చేయాలని కోరుతున్నారు.
ప్రైవేటు పాఠశాలల్లో అధిక ఫీజులు, ఎలాంటి ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా అనేక ప్రైవేటు స్కూళ్ళలో అధిక ఫీజులు తీసుకుంటున్నారు. వాటిని ఇప్పటి వరకు DO గారు అదుపు చేయలేకపోతున్నారు. ఏదైతే విద్యా హక్కు చట్టం ప్రకారం ఈరోజు పేద విద్యార్థులకు 25% ఫ్రీ ఉచిత సీట్లు ఇవ్వాలని ఈరోజు విద్యా హక్కు చట్టం ప్రకారం చెప్తుంది. కానీ ఇప్పటికీ రాష్ట్రంలో ఎక్కడ కూడా దీన్ని అమలు పరచడం లేదు. అదేవిధంగా సంవత్సరం సంవత్సరం ప్రైవేట్ స్కూళ్ళు పుట్టగొడుగులా పుట్టుకొని వస్తున్నాయి. ఈరోజు ఎలాంటి కనీస సౌకర్యాలు లేకుండా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు అనేకంగా పుట్టగొడుగులా వెలుస్తున్నాయి. అధిక ఫీజులు తీసుకుంటున్నారు, అధిక పుస్తకాలు, యూనిఫామ్స్, బెల్ట్లు ఇలాంటి అనేక రకాలుగా అమ్ముతూ ఈరోజు విద్యను ఒక వ్యాపారంగా మార్చింది. ఈరోజు మార్కెట్ కన్నా మార్కెట్లో కదా మనం కూరగాయలు పెట్టి ఎట్లా అమ్ముతామో ఈరోజు స్కూళ్ళల్లో పుస్తకాలు, పెన్నులు, నోట్బుక్స్, దీనికి సంబంధించిన టైలు, బెల్ట్ మొత్తం అనేకంగా ఒక మార్కెట్ లెక్క చేసి ఈరోజు విద్యను మొత్తం వ్యాపారం చేసిండ్రు. ఇలాంటి వ్యాపారాన్ని ఈరోజు ఇక్కడ ఉన్న విద్యాధికారులు కానీ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ అదుపు చేయాలని ఈరోజు పీడిఎస్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా 7,800 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. దీన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని. ఈరోజు ఎంసెట్ నోటిఫికేషన్ వచ్చింది, బీఈడీ నోటిఫికేషన్ వేసిండ్రు, ఎంఏ పొలిటికల్ నోటిఫికేషన్ వేసిండ్రు, ఇవన్నీ వేసిండ్రు. కానీ ఈరోజు డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వాలంటే ఈరోజు ప్రభుత్వ గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలలో ఉన్నాయి. ఫీజులు స్కాలర్షిప్లు రాక ఆ సర్టిఫికెట్లు ఆపుకునే పరిస్థితి ఉంది. వాళ్ళ చదువులు మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ని రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.